ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లులందరూ కూడా ఎదురు చూస్తున్న మొట్టమొదటి పథకం ఏదైనా ఉందంటే అది గతంలో ammavodi పథకం. ఇప్పుడు పేరు మార్చారు కాబట్టి కూటమి ప్రభుత్వంలో దాని పేరు తల్లికి వందనంగా అయితే మార్చడం జరిగింది. స్కూలుకు వెళ్ళే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఎంతమంది పిల్లలైతే ఒక తల్లికి చదువుకుంటూ ఉంటారో అంతమంది పిల్లలకి 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేవి వస్తామంటూ కూటమి ప్రభుత్వం అయితే మేనిఫెస్టోలో హామీగా అయితే సూపర్ 6గా పేర్కొనడం జరిగింది. సో ఈ హామీకి అమలుకు సంబంధించి ఎన్నో మార్గదర్శకాలను అయితే రెడీ చేస్తూ ఉంది. వాటిల్లో కొన్నింటిని అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా మనకి ప్రైవేట్ స్కూళ్ళ వారికి ఇవ్వరా అనేది కూడా తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది ప్రైవేట్ స్కూల్స్కి ఇవ్వరు అనే వాదన కూడా వినిపిస్తుంది. మరి ఇస్తారా ఎవరు అనేది కూడా మనం ఒక క్లియర్ కట్ ప్రూఫ్తో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక తోటి వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయడం ఒక ఉపయోగకరం అనుకుంటున్నాను. సో ఇక వివరాలకు వెళదాం. ఆంధ్రప్రదేశ్లో ammavodi పథకంలో భాగంగా అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అమ్మఒడిని తీసుకొచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం talliki vandanam అని తీసుకురావడంతో చాలామంది ఇది కొంచెం గుర్తుపెట్టుకోవడానికి కష్టమవుతుంది. అందరికీ కూడా నోట్లు నానుతున్న పథకం ammavodi అంటూ ఉంటారు. సో ఇప్పుడు ఈ talliki vandanam పథకంలో భాగంగా ప్రతి ఒక్క విద్యార్థికి అంటే కుటుంబంలో ఎంతమంది చదువుతున్నా కానీ వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు అయితే వేస్తామంటూ కూటమి ప్రభుత్వం అయితే ఎన్నికల్లో హామీలుగా చంద్రబాబు నాయుడు గారు పేర్కొంటూ చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించి అమలు తీరు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి పాటించాల్సి ఉంటుందని చెప్తున్నారు. అందులో ముఖ్యంగా ఎవరైతే విద్యార్థి ఉంటారో విద్యార్థికి సంబంధించి ఏదైతే ఈ ఆధార్ కార్డు ఉంటుందో తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో చదువుతూ ఉండాలి. దాంతోపాటు ఎవరైతే తల్లి ఉంటారో తప్పనిసరిగా రేషన్ కార్డులో పేరు ఉండాలి. దాంతోపాటు రేషన్ కార్డులో తప్పనిసరిగా విద్యార్థి కూడా ఉండవలసి ఉంటుంది. ఇక ఎంతమంది అయితే విద్యార్థులు ఉంటారో అంతమందికి కూడా ఈ డబ్బులు అనేవి వస్తాయి కాబట్టి వాళ్ళందరి పేర్లు కూడా రేషన్ కార్డులు అయితే తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఇది ప్రాథమికంగా ఉంటుంది. ఎందుకంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉండే ఎవరైతే కుటుంబాలు ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ పథకం ఇవ్వాలని ముఖ్య ఉద్దేశం. సో దీనిలో భాగంగానే మనకి ఏదైతే ఈ రేషన్ కార్డు కలిగి ఉంటారో వాళ్ళకు మాత్రం ఈ పథకం అనేది ముందుగా వస్తుంది. ఇక తప్పనిసరిగా విద్యార్థికి తల్లికి తప్పనిసరిగా ఆధార్ కార్డు అయితే ఉండాలి. వీళ్ళందరూ కూడా ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ నివాసితురాలై ఉండవలసి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ మూలన చదువుకున్నా కానీ మీకు ఈ talliki vandanam పథకం ద్వారా డబ్బులు అనేవి రావడం జరుగుతుంది. ఏపీలో ఉండే పిల్లలు పక్క రాష్ట్రాల్లో చదువుతుంటారు, వాళ్ళకు మాత్రం వచ్చే అవకాశం అనేది తక్కువ ఉంటుందని తెలుస్తుందన్నమాట. ప్రజెంట్ అయితే ఏపీలో వారికి మాత్రమే ఈ పథకం అనేది అప్లికబుల్ చేయడం జరుగుతుంది.
ఇక నెక్స్ట్ చూసుకుంటే తప్పనిసరిగా ఎవరైతే విద్యార్థి ఉంటారో వాళ్ళకి చైల్డ్ ఐడి అనేది ఉంటుంది. సో స్కూల్ యాజమాన్యం వారు ఈ ఐడిని అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఒకవేళ మీకు తెలుసుకోవాలనుకుంటే చైల్డ్ ఐడి మీరు అడిగితే మాత్రం స్కూల్ యాజమాన్యం వాళ్ళు చెప్తారు. ఒకవేళ మీకు స్కూల్ ఐడి అనేది అంత అవసరం లేదనుకుంటే మాత్రం నో ప్రాబ్లం, మీకు స్కూల్ ఐడి ఉన్నా లేకపోయినా కానీ మీకు ఆటోమేటిక్గా డేటా అనేది ఫెచ్ అవ్వడం జరుగుతుంది. సో ఇదొక పాయింట్. ఇక దాని తర్వాత తప్పనిసరిగా తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఇది NPCI link అనేది అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మనకి అకౌంట్లోకి అయితే 15,000 రూపాయలు డబ్బులు అనేవి నేరుగా రావడం జరుగుతుంది. సో ప్రాథమికంగా వస్తున్న సమాచారం ఏంటంటే రేషన్ కార్డులో ఇద్దరు పిల్లలకు మాత్రం వస్తుంది మొదటగా అని అంటూ ఉన్నారు. సో మరి ఇది నిజంగా వాస్తవం ఎంతో చూడాల్సి ఉంది. గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం ఇలాగే చేశారు, కానీ ఒక్కరికి మాత్రం ఇవ్వడం జరిగింది. ఈసారి మాత్రం అలా కాకుండా రేషన్ కార్డుకి ఇద్దరు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ 30,000 రూపాయలు అయితే 15,000 15,000 కాడికి అయితే జమ చేయడం జరుగుతుంది అంటున్నారు. ఇక్కడ ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అనేవి మీరు సిద్ధం చేసుకుని ఉండాలి. దాంతోపాటు SC ST వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కూడా కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇవన్నీ కూడా మనకి స్కూల్ యాజమాన్యం వారు అడుగుతారు. దాంతోపాటు గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా అధికారులు అయితే అడగడం జరుగుతుంది. వాళ్ళు మీకు డేటా అనేది వెరిఫికేషన్ అంటే ఒక వ్యాలిడేషన్ కోసం, సర్వే కోసం అయితే రావడం జరుగుతుంది. అక్కడ మీరు తప్పనిసరిగా అయితే ఇవ్వవలసి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇక్కడ ఉన్న నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే చాలామంది విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిస్తూ ఉంటారు. అటువంటి వారికి ఈ talliki vandanam ద్వారా 15,000 రూపాయలు వస్తుందా రాదా అని అంటే మాత్రం గత వైసీపీ ప్రభుత్వం అయితే మాత్రం ఏ స్కూల్లో చదివినా కానీ ఈ పథకాన్ని అయితే ammavodi రూపంలో ఆపలేదు కాబట్టి సో ఈసారి కూడా ఈ talliki vandanam పథకం కూటమి ప్రభుత్వం అయితే ఆపదనే చెప్తూ ఉన్నారు. సో స్కూల్లో దాదాపుగా ఏ స్కూల్ అయినా, ప్రైవేట్ స్కూల్ అయినా, గవర్నమెంట్ స్కూల్ అయినా కానీ 15,000 రూపాయలు అయితే విద్యార్థికి అయితే వేయడం జరుగుతుందని చెప్తున్నారనమాట. సో మ్యాక్సిమం ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే పిల్లలకైతే మాత్రం ఈ డబ్బులు అనేవి కొంచెం తొందరగా పడతాయి. ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులకైతే కొద్దిగా లేటుగా పడే అవకాశం అయితే ఉంటుంది. ఒక 5-10 రోజుల తేడాతో అందరికీ కూడా డబ్బులు అనేవి వస్తాయని అయితే చెబుతూ ఉన్నారనమాట. సో దీనికి సంబంధించి కూడా మనకి కొన్ని ఎస్టీయూ యూనియన్స్ అయితే కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చాయి. జూలై 8వ తేదీన ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు మాత్రమే ఈ talliki vandanam పథకాన్ని వర్తింపజేయాలంటూ ఎస్టీయూ ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి అధ్యక్షులైతే కోరారన్నమాట ప్రభుత్వాన్ని. సో మండల శాఖ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఆయనైతే ఈ విధంగా స్టేట్మెంట్ అయితే చేయడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం జీవో నెంబర్ 117ని ఇచ్చిందని, అది విద్యారంగాన్ని సర్వనాశనం చేసిందంటూ కూడా ఆయనైతే పేర్కొన్నారు. జీవోని వెంటనే రద్దు చేయాలని కూడా ఆయన డిమాండ్ చేశారనమాట.
ఇక 12వ పీఆర్సీని వెంటనే ప్రకటించాలని కూడా ఆయన అయితే కోరడం జరిగింది. సో కార్యక్రమంలో చాలా ముఖ్య నాయకులు అయితే పాల్గొన్నారు. సో ఆయన అయితే చేసిన స్టేట్మెంట్ ఏదైతే ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి అధ్యక్షులు వేముల భిక్షమయ్య ఆయనైతే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మాత్రమే ఇవ్వాలి ఈ talliki vandanam 15,000 రూపాయలు అంటూ ఆయనైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచన కోరడం జరిగిందనమాట. సో ప్రజెంట్ అయితే చూడాలి, మ్యాక్సిమం అన్ని స్కూళ్ళలో చదివే విద్యార్థులకైతే గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మ్యాక్సిమం అందరికీ కూడా వచ్చే ఛాన్సే ఉంటుంది. కాకపోతే ప్రిఫరెన్స్ అనేది ఎక్కువగా గవర్నమెంట్ స్కూళ్ళకే ఇస్తారని, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే విద్యార్థులు చాలా పేదవారు ఉంటారు కాబట్టి సో వాళ్ళకి ఈ పథకం ద్వారా కొంతమేరకు ఆర్థికంగా కొంత పౌష్టికమైన ఆహారం, ఈ విద్యార్థులకు సంబంధించి మంచి సౌకర్యాలు కల్పించి ఇంకా మెరుగైన ఏదైనా అందించాలనే దృక్పథంతో ప్రభుత్వం అయితే వాళ్ళకి డబ్బులు అనేవి ఇవ్వాలని భావిస్తుంది. ఇక డ్రాప్అవుట్లు అంటే చాలామంది స్కూళ్ళకు వెళ్ళాలంటే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి స్కూళ్ళకి వెళ్ళాలంటే డబ్బులు అవసరం అవుతుంది కాబట్టి వాళ్ళు పిల్లల్ని చదివించకుండా ఇంటి దగ్గరే పని నిమిత్తం డబ్బులు సంపాదించే నిమిత్తం పనులకైతే పంపిస్తుంటారు. ఇటువంటివి జరగకూడదనే ఉద్దేశం కూడా ఈ పథకాన్ని తీసుకొస్తున్నారు కాబట్టి అలాంటి డ్రాప్అవుట్స్ అనేవి కూడా తగ్గించే దానికోసం ప్రభుత్వం అయితే పరుగులు పెడుతుంది. సో అలాంటి డ్రాప్అవుట్స్ని కూడా తగ్గించి వాళ్ళని కూడా ఎవరైనా గార్డెన్ కింద పిల్లల్ని చేర్చుకొని వాళ్ళని సంరక్షకులుగా ఉండి వాళ్ళు కూడా ఈ పథకం ద్వారా డబ్బులు పొందే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా పిల్లల్ని చదివించే విధంగా ఈ పథకం అయితే రూపకల్పన అయితే చేయబోతున్నారు. సో ఏదేమైనప్పటికీ పిల్లల్ని అయితే మాత్రం చదివించాలి. ఇది చదివిస్తేనే వస్తుంది, చదివించకపోతే అయితే రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. స్కూల్కి అయితే ఖచ్చితంగా పంపించాలి. మరి ఈ పథకం అనేది ఎప్పుడు వస్తుందని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. చాలామంది ఈ పథకం డబ్బులు ఎప్పుడు వస్తాయనేది అడుగుతూ ఉంటారు. సో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మనకి జనవరి లేదా ఫిబ్రవరి నెలలో అయితే పడతాయి. ఎందుకంటే జూన్ నెలలో మనకి ఎలక్షన్కి సంబంధించి రిజల్ట్స్ వచ్చాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక ఇంతలోనే బడ్జెట్ పెట్టాలి, ఆ తర్వాత ఈ నిధులన్నీ కూడా కేటాయించాలి. ఇదంతా కొంచెం ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి ఆలోపు జనవరి అంటే మనకి టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఈ 75% హాజరు ఇవన్నీ కూడా తీసుకొని అక్కడ కండిషన్స్ అనేవి ఏదైతే జగన్ ప్రభుత్వంలో ఏ విధంగా పెట్టారో ఆ రూల్స్ను ఆ యొక్క విద్యార్థుల యొక్క ఈ డబ్బులన్నీ నేరుగా వారి అకౌంట్లో జమ చేసే విధంగా అయితే చూస్తుంది. సో మార్పులు చేర్పులు అయితే కొద్ది కొద్దిగా జరుగుతాయి, హెవీగా ఎక్కువగా జరిగే అవకాశం అయితే తక్కువగా ఉంది. సో మ్యాక్సిమం మాత్రం మార్పులు చేర్పులు అయితే చిన్న చిన్నవి జరుగుతాయి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇది ప్రజెంట్ తల్లి వందనంకు సంబంధించి ఉన్న ఆ సమాచారం. జనవరి సంక్రాంతి నాటికి ఈ డబ్బులు అనేవి ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి జమ అవుతాయి. సో ఇది మాత్రం గ్యారంటీగా అయితే చెప్పగలం అన్నమాట ప్రజెంట్ అయితే మాత్రం.